Hello, welcome to PRTelugunews. Ration card లేని వారికి గుడ్ న్యూస్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. సో ఈ న్యూస్ అనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా మన వీడియోను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి సబ్స్క్రైబర్స్ అనేది మనకు కావాల్సి ఉంటుంది. అందుకనే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇక రేషన్ కార్డు లేని వారికి గుడ్ న్యూస్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. రేషన్ కార్డు లేని వారికి చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. పూర్తి వివరాలు ఇవే, ఇక్కడ చూడొచ్చు. కొత్త రేషన్ కార్డుల కోసం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రేపటి నుంచి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకోవడంతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పులు అంటే ration card split, కార్డుల్లో కొత్త సభ్యులు చేరిక, చిరునామాల మార్పులు చేసేందుకు కూడా అవకాశం కల్పిస్తామని మంత్రి వెల్లడించారు. ఇప్పటికే రేషన్ కార్డుల్లో మార్పుల కోసం 3,28,000 దరఖాస్తులు వచ్చాయని, వాటన్నింటినీ పరిశీలించి మార్పులు చేస్తామని నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. అయితే రేషన్ కార్డులలో మార్పులు చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. QR code security ఫీచర్లతో స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని, రేషన్ కార్డులపై ప్రభుత్వాధినేతల ఫోటోలు లేకుండా కేవలం ప్రభుత్వ చిహ్నాలతోనే స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఈ కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చక్కగా కనిపించేలా ఉంటుందన్నారు. అంతేకాకుండా QR code scan చేస్తే గడిచిన 6 నెలలుగా తీసుకున్న రేషన్ వివరాలు కూడా కనిపిస్తాయని అయితే వెల్లడించడం జరిగింది. నెల రోజుల పాటు ఈ రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తమ వివరాలు తెలుసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జూన్ నుంచి స్మార్ట్ కార్డులు జారీ అవుతాయని, ప్రస్తుతం ఏపీలో 95% మేర ఈకేవైసీ పూర్తి అయిందన్నారు. ఈకేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ నెల 12 నుంచే దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా మంత్రి వెల్లడించారు. దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, రేషన్ కార్డు లేని వారికి అయితే చంద్రబాబు సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో సెలెక్ట్ చేయండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you.